ఖమ్మం జిల్లాలో నాటుతుపాకుల కలకలం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం తాళ్లూరి వెంకటాపురం గ్రామంలో పోలీసులు అనుమతులు లేని నాటుతుపాకులను స్వాధీనం చేసుకోవడంతో నాటుతుపాకుల కలకలం రేగింది. తాళ్లూరి వెంకటాపురం గ్రామంలో చెరువు వద్ద కాపలాదారులైన ఘంటసాల లక్ష్మీనారాయణ, పెద్దిరాజు అనే ఇద్దరు వ్యక్తులు నాటుతుపాకులు కలిగి ఉన్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు వారి నుండి అనుమతులు లేని రెండు నాటుతుపాకులు, గన్ పౌడర్ను కల్లూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. లైసెన్స్ లేకుండా నాటుతుపాకీ కలిగి ఉండడంతో ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు కల్లూరు పోలీసులు తెలిపారు.
నేను కొంచెం అమౌంట్ ఇచ్చిన తీసుకుని కారు.